ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. మా ఈ ప్రత్యేకమైన జ్యోతిష కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఈ సమయం మీ జీవితంలో ఒక కొత్త మలుపు తీసుకురావడం ఖాయం. ఇది మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. మీరు ఇప్పటికే చాలా కష్టాలు అనుభవించి ఇక ఏ దారి లేదని భావిస్తున్నారని నాకు తెలుసు. కానీ నేను మీకు నమ్మకంగా చెప్తాను, ఇప్పుడు మీ అదృష్టం మారబోతుంది. మీరు గనక ఇప్పటి వరకు ఓటమిని అంగీకరించి ఉంటే ఇది మీకు ఆఖరి అవకాశం. కాస్త ఆశ ఓపికతో ఉండండి. ఎందుకంటే మీ జీవితం దిశ ఇప్పుడు పూర్తిగా మారబోతుంది. గ్రహాల విశేష సంయోగం జరగబోతుంది. ఇది మీ జీవితాన్ని అద్భుతంగా మార్చేస్తుంది. మిమ్మల్ని ఎగతాళి చేసిన వారు, మీకు ప్రాముఖ్యత ఇవ్వని వారు ఇప్పుడు మీ ముందు తల వంచుతారు. ఇది మీకు సంతోషాన్ని ఇచ్చే సమయం. కానీ ఈ సంతోషాలను ఇతరులతో పంచుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కొందరు మీ విజయాన్ని చూసి అసూయ పడతారు. అంతేకాకుండా సూర్యుడు, అంగారకుడు గ్రహాల ఆశీస్సులు కూడా మీకు ఉన్నాయి. శనిదేవుడు ఇప్పటికే మీకు సహాయం చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు భగవంతుడు లక్ష్మీదేవుల దయ కూడా మీపై ఉంటుంది. లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెట్టగానే మీ జీవితంలో సంతోషాల జల్లు కురుస్తుంది. ధనానికి, ఐశ్వర్యానికి లోటు ఉండదు. మీ చేతుల్లో బంగారం, నెయ్యితో చేసిన లడ్డూలు ఉంటాయి. ఇది ఒక గొప్ప మార్పు. కానీ లక్ష్మీదేవి ఆశీస్సులు పూర్తిగా పొందడానికి కొన్ని ప్రత్యేక విషయాలు పాటించడం చాలా అవసరం. ఈ రోజు రాత్రి మీరు పడుకునే ముందు మీ ఇంట్లో ఎటువంటి ఎంగిలి పాత్రలు ఉంచకూడదు. ఇంటిని శుభ్రంగా ఉంచి ఆ తరువాత ప్రశాంతంగా నిద్రపోండి. ఇంట్లో ఎలాంటి గొడవలు, వివాదాలు జరగకుండా కూడా జాగ్రత్త వహించండి. ఈ చిన్న చిన్న పద్ధతులు మీ జీవితంలో చాలా గొప్ప మార్పులు తీసుకురాగలవు. ఇప్పుడు మీరు మీ ఇంట్లో ఏదైనా ప్రతికూల శక్తి లేదా ఆత్మ ప్రభావం ఉందని భావిస్తే చింతించవలసిన అవసరమైతే లేదు. మీకు హనుమాన్ చాలీసా పఠించడం రాకపోయినా పర్లేదు. నేను మీకు ఒక చిన్న మంత్రాన్ని చెప్తాను. దానిని మీరు క్రమం తప్పకుండా జపించండి. ఆ మంత్రం ఓం హం హనుమతియే నమః. ఈ మంత్రం జపించడం వల్ల హనుమంతుడు మిమ్మల్ని రక్షిస్తాడు. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, ఆ మంత్రం ఓం హం హనుమతే నమః. ఈ మంత్రం జపించడం వల్ల హనుమంతుడు మిమ్మల్ని రక్షిస్తాడు. మీ ఇంట్లో నుంచి ఏ ప్రతికూల శక్తి అయినా దూరంగా ఉంచుతాడు. ఈ మంత్రం చాలా శక్తివంతమైనది. దీనిని జపించడం వల్ల మీకు రక్షణ ఖచ్చితంగా ఉంటుంది. మీ భవిష్యత్తు గురించి మీరు ఆందోళన చెందుతుంటే, ఉదాహరణకు డబ్బు సంపాదించడం, ఇల్లు కొనడం వంటి వాటి గురించి ఆలోచిస్తుంటే చింతించడం వల్ల ప్రయోజనం ఉండదని తెలుసుకోండి. భగవంతుడు ఏది చేసినా సరే అది మీ మంచి కోసమే చేస్తాడు. మీ జీవితంలో ఈ రోజుకు రేపటికి మధ్య సమతుల్య పాటించడం చాలా అవసరం. ఈ రోజును జీవిస్తూ రేపటి కోసం కష్టపడండి. ఎందుకంటే రేపటి గురించి చింతిస్తే ఈ రోజు సంతోషం కోల్పోతారు. కాబట్టి స్నేహితులారా, చింతించడం మానేసి మీ ప్రస్తుత జీవితాన్ని పూర్తిగా జీవించండి. కష్టపడుతూ మీ భవిష్యత్తును మెరుగుపరుచుకోండి. అవును స్నేహితులారా, మీరు ఈ రోజు సంతోషంగా ఉంటూ కష్టపడితే మీ రేపటి రోజు కూడా సంతోషంగా ఉంటారు. రేపు ఏమి జరుగుతుందో మనకు ఎప్పటికీ తెలియదు. అందుకే మనం ఈ రోజును జీవించాలి. చాలా మంది ఈ రాత్రి పడుకునేటప్పుడు రేపు ఉదయం సూర్యుడు ఉదయిస్తాడో లేదో కూడా తెలియదు. ఇది భగవంతుడి ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. అందుకే మనం మన వర్తమానాన్ని పూర్తిగా జీవించాలి. రేపటి చింత వదిలేయాలి. స్నేహితులారా, నా మాటలు జాగ్రత్తగా వినండి. వీడియోను చివరి వరకు చూడండి. గురువు గారి చిన్న ఆలోచనతో మనం మన జీవితాన్ని మెరుగుపరుచుకోవచ్చు. గురువు గారు ఇలా అంటారు, తెలివితేటలు అందరికీ ఉంటాయి, కానీ చాకచక్యం లేదా నిజాయితీ అనేది మీ సంస్కారాలపై ఆధారపడి ఉంటుంది. చాకచక్యం కొంతకాలం మాత్రమే పనిచేస్తుంది, కానీ నిజాయితీ మీ సంబంధాలను జీవితాంతం బలంగా ఉంచుతుంది. కాబట్టి మీ జీవితాన్ని మీరు ఎలా జీవిస్తారు అనేది మీపై ఆధారపడి ఉంటుంది. మరియు ఈ రోజు గురించి మాట్లాడుకుందాం. ఈ సమయంలో ఇంట్లో కొన్ని భేదాభిప్రాయాలు రావచ్చు, కానీ ఈ భేదాభిప్రాయాలు మనస్పర్ధలుగా మారకుండా చూసుకోండి. మీరు గనక వివాహితులై అత్తమామల వైపు నుండి ఏదైనా మంచి బహుమతే లభించవచ్చు. అది డబ్బుతో కూడిన కవరు కావచ్చు, లేదా ఏదైనా విలువైన వస్తువు కూడా కావచ్చు. మీ జీవిత భాగస్వామి కూడా ప్రతి అడుగులోనూ మీకు మద్దతు ఇస్తారు. అందుకే వారికి గౌరవం ఇవ్వడంలో లోపం చేయకండి. సంతానానికి సంబంధించిన కొన్ని బాధ కలిగించే వార్తలు కూడా వినవచ్చు. మీ సంతానం తప్పుడు స్నేహాలు చేయవచ్చు. దానివల్ల భవిష్యత్తులో కష్టాలు పెరగవచ్చు. దీనిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టడం చాలా అవసరం. అలాగే ఏదైనా బంధువు మీ పరువుకు కారణం కావచ్చు. అందుకే అలాంటి వారికి దూరంగా ఉండడం చాలా మంచిది. ఆరోగ్యం విషయంలో కూడా అప్రమత్తంగా ఉండండి. అకస్మాత్తుగా శరీరంలో ఏదైనా భాగంలో నొప్పి రావచ్చు. కాబట్టి శారీరక శ్రమను తగ్గించండి. తగినంత విశ్రాంతి తీసుకోండి. శరీరాన్ని జాగ్రత్తగా చూసుకోవడం అవసరం. పనితో పాటు విశ్రాంతి కూడా అవసరం. అందుకే మిమ్మల్ని మీరు యంత్రంలాగా నడిపించకండి. అత్యంత ముఖ్యమైన విషయం ఏమిటంటే రామనామం జపించండి. దీనివల్ల మీ జీవితంలో శాంతి, ఐశ్వర్యం వస్తాయి. మీరు ఈ సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకుంటే, ఉదాహరణకు చిన్న మంచి పని చేస్తే, దాన ధర్మాలు చేస్తే, లేదా శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నిస్తే శనిదేవుడు మీపై మరింత ప్రసన్నుడవుతాడు. వారు పూర్తిగా ప్రసన్నులైతే మీ జీవితం సుఖమయం అవుతుంది. మీరు ప్రతి సమస్య, దుఃఖం, కష్టం నుండి విముక్తి పొందుతారు. అవును స్నేహితులారా, మీరు విన్నది నిజమే. ఇప్పుడు మీ జీవితంలో మార్పును ఏది ఆపలేదు. ఈ సమయంలో మీ మనసులో చాలా ప్రశ్నలు ఉన్నాయి. గ్రహగోచార ప్రభావం వల్ల ఈ సమయం మీకు చాలా ముఖ్యమైనదని తెలుసుకుని మీరు సంతోషిస్తారు. మీరు గ్రహాల నుండి వచ్చే సంకేతాలను సరిగ్గా అర్థం చేసుకోగలిగితే ఈ సమయం మీకు లాభదాయకంగా ఉంటుంది. కానీ ఈ సంకేతాలను అర్థం చేసుకోకుండా తప్పుడు మార్గంలో అడుగు పెడితే మీకు నష్టం కూడా జరగవచ్చు. అందుకే ఈ వీడియోని చివరి వరకు జాగ్రత్తగా చూడడం చాలా అవసరం. మీ జీవితంలో ఒక గొప్ప మార్పు రాబోతుంది. కానీ ఈ సమయంలో ఒక పెద్ద ప్రమాదం కూడా మీ ముందుకు రావచ్చు అని కూడా మేము మీకు చెప్పాలనుకుంటున్నాం. మీ జీవితంలో నిరంతరం సమస్యలు వస్తున్నాయి. ఇప్పుడు ఒకేసారి రెండు పెద్ద సమస్యలు మీ ముందు ఉన్నాయి.
ఇలాంటి సమయంలో జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. ఎందుకంటే కొందరు మీ జీవితంలో కష్టాలు సృష్టిస్తున్నారు. కానీ చింతించకండి. ఈ వీడియోలో మేము చెప్పబోయే రహస్య సమాచారంతో మీ జీవితం పూర్తిగా మారవచ్చు. మీ సమస్యలన్నీ పూర్తిగా అంతమైపోతాయి. ఈ సమయంలో మీరు శివలింగానికి జలాభిషేకం చేయాలి. దానివల్ల మీ ఇంటిలోని ప్రతికూల శక్తులు నశించి సానుకూల శక్తులు మీ జీవితంలో ప్రవేశిస్తాయి. దానివల్ల మీ ఇంట్లో సుఖశాంతులు ఉంటాయి. మీరు చాలా ఏళ్లుగా ఎదురుచూస్తున్న ఆ రోజు వచ్చేసింది. చాలా తర్వాత మీ అదృష్టంలో రాసి ఉన్న శుభ సమయం రాబోతుంది. ఈ రోజు మీ జీవితంలో ఒక పెద్ద మార్పు వస్తుంది. ఒక పెద్ద శుభవార్త లభిస్తుంది. జాగ్రత్తగా వినండి. ఎలాంటి తప్పులు చేయకూడదు. ఎందుకంటే విజయం మీ దగ్గరికి స్వయంగా వస్తుంది. కాబట్టి మీ జీవితంలో జరగబోయే ఒక భయంకరమైన అద్భుతం. మీ జీవితం మధ్య ఉన్న నల్లని నిజం కూడా పత్రంలో బయటపడింది. దాన్ని తెలుసుకోవడం మీకు చాలా అవసరం. మీరు కష్టపడినా కూడా ధనం నిలబడకపోవడం కూడా చెడు ప్రభావం వల్లే జరుగుతుంది. మీరు ఎంత సంపాదించినా డబ్బు ఆగడం లేదు. ఎందుకంటే చెడు ప్రయోగాలు మీ ఆస్తిపై చెడు ప్రభావం వేశారు. అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఇదంతా మీతోనే ఉన్న మిమ్మల్ని మోసం చేస్తున్న మీ అత్యంత సన్నిహిత వ్యక్తి చేశారు. ఎవరైనా తమ వారే మోసం చేసినప్పుడు ఆ గాయం ఎప్పటికీ మానదు. మీ పరిస్థితి కూడా అలాంటిదే. మీరు చాలా కాలంగా దుఃఖం, కష్టాలను ఎదుర్కొన్నారు. ప్రతిరోజు మీకు ఒక పోరాటంలా మారింది. కానీ ఇప్పుడు ఈ వీడియోలో నేను మీకు అన్ని రహస్యాలు, మీ జీవితంలోని చేదు నిజాలు చెప్తాను. వాటిని తెలుసుకోవడం మీకు చాలా అవసరం. స్నేహితులారా, రాబోయే ఏడు రోజులు మీ జీవితంలో ఒక గొప్ప మార్పు తీసుకురాబోతున్నాయి. అవును, మీరు విన్నది నిజమే. ఈ ఏడు రోజుల్లో మీ జీవితంలో రెండు పెద్ద షాక్లు తగలబోతున్నాయి. అవి చాలా ప్రమాదకరంగా ఉండవచ్చు. ఈ మార్పులు, సంఘటనలు మీకు కొత్తగా ఉంటాయి. మీరు ఇంతకు ముందు ఎప్పుడు అనుభవించినవి. అయితే ఈ సమయంలో కొన్ని సంతోషాలు కూడా మీకు లభించబోతున్నాయి. మీరు చాలా కాలంగా దేనికోసం పోరాడుతున్నారు అది ఇప్పుడు మీకు లభించవచ్చు. ఈ ఏడు రోజుల్లో జరగబోయే ఈ పెద్ద మార్పు గురించి నేను ఈ రోజు మాట్లాడబోతున్నాను. పూర్తి సమాచారం ఇవ్వడానికి మీరు నాతో మొదలు నుండి చివరి వరకు కలిసి ఉండండి. మీ జీవితంలో చాలా కాలంగా కష్టాలు జరుగుతున్నాయి. ఇదంతా ఎందుకు జరుగుతుందో మీకు అర్థం కావడం లేదు. కానీ ఇప్పుడు చింతించకండి. నేను మీకు ఆ కష్టాల కారణం, వాటి నుండి బయటపడే మార్గం చెప్తాను. దానికంటే ముందు నేను ఒక చిన్న విన్నపం చేయాలనుకుంటున్నాను. చూడండి, కష్టం అనేది ప్రతి ఒక్కరి జీవితంలో వస్తుంది. ఇది ఒక సాధారణ ప్రక్రియ. భగవంతుడు రాముడు కూడా కష్టపడ్డాడు. భగవంతుడు కృష్ణుడు కూడా కష్టాలను ఎదుర్కొన్నాడు. రాముడికి పద్నాలుగేళ్లు వనవాసం లభించింది. శ్రీకృష్ణుడు చెరసాలలో జన్మించవలసి వచ్చింది. అలాగే మన జీవితంలో కూడా కష్టాలు వస్తాయి. కానీ కష్టం ఎక్కువ కాలం కొనసాగితే అది మనల్ని ఇబ్బంది పెట్టవచ్చు. మీరు కూడా చాలా కాలంగా కష్టాలను ఎదుర్కొంటున్నారు. ఈ కష్టాల నుండి బయటపడడానికి నేను ఒక ఉపాయం చెప్తాను. మీరు దానిని చేస్తే మీ జీవితంలో ఒక పెద్ద మార్పు రావచ్చు.
మీ శత్రువు మీ వారే అని నేను ఇప్పుడు చెప్తాను. మీ రాశిలో ఇది స్పష్టంగా కనిపిస్తుంది. మీకు అతిపెద్ద మోసం మీ వారే చేశారు. మీరు ఎవరిని ఎక్కువగా నమ్ముతారో వాళ్లే. అందుకే ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండండి. ఎందుకంటే డబ్బు ఆట మొదలైనప్పుడు బంధాలు కూడా మారిపోతాయి. అతిపెద్ద మోసం మీకు ఒక మహిళ నుండి లభిస్తుంది. ఆమె మీ హృదయానికి చాలా దగ్గరగా ఉంటుంది. ఈ మహిళ మిమ్మల్ని ఎక్కువగా మోసం చేసింది. అందుకే మీరు మీ వారితో ఎక్కువ జాగ్రత్తగా ఉండండి. మోసం చాలా పెద్దగా ఉండవచ్చు. ఎవరికైనా మోసం జరిగినప్పుడు వారు కోలుకోలేరు. మీ జీవితంలో ప్రస్తుతం ఉన్న మీ శత్రువులు మీ ప్రతిదాన్ని లాగేసుకోగలరు. అందుకే కొంచెం తెలివిగా ఉండండి. ప్రతి అడుగు జాగ్రత్తగా వేయండి. మరియు రాబోయే రోజులలో జరగబోయే సంఘటనలు చాలా ముఖ్యమైనవి. మీ కుటుంబ జీవితానికి సంబంధించిన సంఘటనలు. అందుకే ఈ సమయంలో మీ పని ఏదైనా సకాలంలో పూర్తి చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఏదైనా పని ఆలస్యమైతే మీకు చాలా ఇబ్బందులు రావచ్చు. అది మీ కుటుంబ పని కావచ్చు లేదా మీ వ్యక్తిగత పని కావచ్చు. సకాలంలో చేయడం చాలా అవసరం. మీ అదృష్టం ఇప్పుడు మారబోతుంది. బ్రహ్మదేవుడు ఆశీర్వాదంతో మీ జీవితంలో చాలా సంతోషాలు రాబోతున్నాయి. అలాగే ఈ రోజు మీకు మూడు పెద్ద శుభ సంకేతాలు కూడా లభిస్తాయి. అవి మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తాయి. ఈ శుభ సంకేతాలు మిమ్మల్ని విజయం, ఐశ్వర్యం వైపు నడిపిస్తాయి. ఈ రోజు మీ జీవితంలో సంతోషాల జల్లు కురుస్తుంది. మీ జీవితంలో అకస్మాత్తుగా ఒక పెద్ద మార్పు వస్తుంది. మీ హృదయం సంతోషంతో ఉప్పొంగిపోతుంది. ధనం, విజయం, అభివృద్ధికి అన్ని మార్గాలు మీకు తెరుచుకుంటాయి. ఈ సమయంలో మీ మంచి కర్మల ఫలం లభించబోతుంది. ఈ రోజు శుభవార్త రాబోతుంది. మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. మీ మంచి కర్మల ఫలం ఇప్పుడు లభించబోతుంది. ఇప్పుడు ఎవరు మిమ్మల్ని వెనక్కి నెట్టలేరు. ఇప్పుడు శత్రువులు కూడా మీ ముందు చేతులు జోడిస్తారు. ఎందుకంటే మీరు విజయం శిఖరాలను చేరుకోబోతున్నారు. మీరు మీ జీవితంలో ఎప్పుడైనా ఎవరి వల్ల అయినా మోసపోయి ఉంటే ఇప్పుడు మీరు జాగ్రత్తగా ఉండాలి. అప్రమత్తంగా ఉండండి. ఎందుకంటే కాలచక్రం చాలా మారింది. ధనవంతుడి ఇంట్లో కూర్చున్న కాకి కూడా తనను తాను నెమలి అనుకుంటుంది. కానీ పేదవాడి ఆకలితో ఉన్న పిల్లవాడు అందరికీ దొంగలా కనిపిస్తాడు. మనుషుల మంచితనంపై ప్రజలు తరచుగా మౌనంగా ఉంటారు. కానీ వారి చెడు గురించి మాట్లాడడానికి ప్రతి ఒక్కరూ ముందుకు వస్తారు. మీ దేవుడికి మీరు ఎంత కష్టపడ్డారు, ఎంత పోరాటం చేశారు, ఎంత కష్టమైన సమయం నుండి వెళ్తున్నారో తెలుసు. నమ్మండి, మీ కష్టం ఓపికకు గౌరవం లభిస్తుంది. కేవలం భగవంతుడిపై నమ్మకం ఉంచండి. ఆయన మిమ్మల్ని ఎప్పటికీ నిరాశపరచడు. మీకు ఏదైనా అవసరమైనప్పుడు ఇది మీకు తప్పకుండా లభిస్తుంది. ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే మరుసటి రోజు. కష్టానికి ఫలం ఆలస్యంగా లభిస్తుంది, కానీ అది తప్పకుండా లభిస్తుంది. మీ కర్మ ప్రవర్తన మంచిగా ఉండాలి. ఏది మారాల్సి ఉందో దాన్ని మారనివ్వండి. తల ఎత్తి మీ ముందు ఉన్న జీవితాన్ని చూడండి. ఓటమి అంగీకరించే సమయం ఇది కాదు. పోరాడిన తరువాత గమ్యాన్ని చేరుకోవడంలో మరింత ఆనందం ఉంటుంది. ఎప్పుడు ఏ నిర్ణయాన్ని తొందరపాటుతో తీసుకోవద్దు. ఎందుకంటే చిన్న నిర్లక్ష్యం కూడా మీ జీవితాన్ని తప్పుడు మార్గంలోకి మళ్లించవచ్చు. ఎవరితో అయితే సహన శక్తి ఉంటుందో వారికి కాలంతో పాటు అన్ని లభిస్తాయి. భగవంతుడు ఏది ఇచ్చినా దానికి మీరు అర్హులు కాదో నిర్ధారించుకోవడానికి ముందుగా పరీక్షిస్తాడు. ఈ రోజుల్లో ఉద్యోగం ఇచ్చే ముందు పరీక్షలు పెట్టేలాగే భగవంతుడు కూడా ఏదైనా ఇచ్చే ముందు మనల్ని పరీక్షిస్తాడు. ఈ విషయం మీకు అర్థమైతే ఈ వీడియోను లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్ లో గురువు గారు మీరు చెప్పింది నిజమే అని తప్పకుండా రాయండి. మీ జీవితంలో ఒక పెద్ద మలుపు రాబోతుంది. ఇందులో మీరు ముఖ్యమైన త్యాగం చేయవలసి ఉంటుంది. ఏదైనా పొందడానికి ఏదైనా కోల్పోవలసి ఉంటుంది. కానీ మీకు లభించే విషయం అంత సులువైనది కాదు. అది మీ ముఖంలో చిరునవ్వు, పెదవులపై ఎరుపును తీసుకువస్తుంది. ఇది ఒక రకంగా మీ చేతికి లభించే నిధికి తాళం చెవిలా ఉంటుంది. భగవంతుడు శ్రీ గణేశుడు, లక్ష్మీదేవిల ఆశీర్వాదంతో ఇప్పుడు మీ కష్టం, పోరాటానికి ఫలం లభించబోతుంది. మీ జీవితంలో జరగబోయే ఒక పెద్ద మార్పును చూసి తొమ్మిది లోకాలు మీకు నమస్కరిస్తాయి. జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే భగవంతుడు మిమ్మల్ని పరీక్షించబోతున్నాడు. ఆయన పరీక్ష కఠినంగా ఉంటుంది, కానీ మీరు అందులో పాస్ అయితే మీ అదృష్టం పూర్తిగా మారిపోతుంది. ఇటీవల కాలంలో మీ జీవితంలో చాలా ఇబ్బందులు వచ్చాయి. డబ్బు కొరత మీకు అనిపిస్తుంది. కానీ ఇదంతా మీకు ఇంతకు ముందు చేసిన తప్పుల ఫలితం. మీరు ఇంతకు ముందు చేసిన తప్పుల శిక్ష ఇప్పుడు మీకు లభిస్తుంది. త్వరగా విజయం పొందడానికి ఇప్పుడు షార్ట్ కట్ మార్గాన్ని ఎంచుకునే తప్పు చేయకండి. ఎందుకంటే షార్ట్ కట్ మార్గం ఎల్లప్పుడూ ప్రమాదకరమైనది. అలాంటి మార్గాల ముగింపు చాలా త్వరగా వస్తుంది. కుంభరాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో గాని మీకు నచ్చినట్టయితే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.